నమస్తే ఫ్రెండ్స్, హైదరాబాద్లోని మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ ఇప్పుడు ఒక భూ వివాదానికి కేంద్ర బిందువుగా మారిందా? దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏర్పడ్డ ఈ యూనివర్సిటీకి అప్పటి ప్రభుత్వం దాదాపు రెండు వందల ఎకరాలను కేటాయించింది. సో కేటాయించిన ఆ రెండు వందల ఎకరాల్లో నుంచి ఇప్పుడు తిరిగి యాభై ఎకరాలు మాకు వెనక్కి ఇచ్చేయండి అంటూ షోకాజ్ నోటీసులు పంపింది ఈ ప్రభుత్వం. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది ఈ భూ వివాదం. అసలు ఎందుకు ప్రభుత్వం ఆ భూమిని వెనక్కి అడుగుతుంది, అక్కడున్న విద్యార్థులు ఎందుకు రోడ్లు ఎక్కుతా ఉన్నారు, దీని వెనుకున్నటువంటి కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. హైదరాబాద్ గచ్చిబౌలిలోని మణికొండ జాగీర్ పరిధిలో ఉన్నటువంటి మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో రెండు వందల ఎకరాల విస్తీర్ణంతో ఏర్పాటైంది. అంటే అప్పటి ప్రభుత్వం రెండు వందల ఎకరాలను ఆ యూనివర్సిటీకి కేటాయించింది. అయితే ఇటీవల రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆ యూనివర్సిటీకి షోకాజ్ నోటీసులు ఇస్తూ దీంట్లో అంటే ఈ రెండు వందల ఎకరాలకు సంబంధించి నూట యాభై ఎకరాలు మాత్రమే వినియోగంలో ఉన్నవి, మిగతా యాభై ఎకరాలు వినియోగంలో లేవు కాబట్టి మేము వాటిని వెనక్కి తీసుకుంటాము, ఎందుకు తీసుకోకూడదో వివరణ ఇవ్వాలంటూ కూడా వారికి షోకాజ్ నోటీసులు అందించడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున అటు యాజమాన్యం కావచ్చు, ముఖ్యంగా విద్యార్థులు సైతం రోడ్లెక్కి తీవ్ర ఆందోళనలు చేస్తూ ఉన్నారు. విద్యార్థులు ముఖ్యంగా వినిపిస్తున్న వాదనలు ఏంటి అని అంటే, వాస్తవానికి నూట యాభై ఎకరాలు మాత్రమే వినియోగంలో ఉన్నప్పటికీ మిగతా యాభై ఎకరాల్లో నిర్మించాల్సిన అకాడమిక్ బ్లాకులు కావచ్చు, ఇంకొన్ని భవనాలు కావచ్చు, వారు ఇవి నిర్మించడానికి అవసరమైనటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనుమతుల విషయంలో జాప్యం జరగడం, అదేవిధంగా నిధుల కొరత ఉండడంతో ఇప్పటి వరకు ఆ యాభై ఎకరాలు నిర్మా నిర్మాణ పనులు చేపట్టలేదని వారు తెలుపుతున్నారు. సో మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం యాభై ఎకరాలను వెనుకకు అడగడం అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సో ఇదే విషయానికి సంబంధించి విద్యార్థులందరూ కూడా ప్రతిపక్ష నాయకులను కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మేధావి వర్గాన్ని కూడా వారు కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి కేటీఆర్ కూడా మాట్లాడుతూ గతంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన భూ వివాదమే తిరిగి ఇక్కడ రిపీట్ చేస్తుంది రేవంత్ ప్రభుత్వం, కేవలం రియల్ ఎస్టేట్ దందా కోసం మాత్రమే ఆ యాభై ఎకరాల భూమిని వెనక్కి అడుగుతున్నారంటూ తీవ్రంగా ఆరోపణలు చేశారు. అదే సందర్భంలో బండి సంజయ్ కూడా మాట్లాడుతూ యూనివర్సిటీ భూములను లాక్కోవడం అంటే రెడ్ లైన్ దాటి ఆ ప్రవర్తించడమే అని వారు కూడా హెచ్చరించి మాట్లాడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం అసలు ఎందుకు ఈ భూములను వెనక్కి అడుగుతా ఉంది, దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనేది సర్వత్రా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. విద్యార్థులు మాత్రం ఆ రెండు వందల ఎకరాలను అట్లాగే ఉంచాలి, ముఖ్యంగా యూనివర్సిటీ పరిధిలోని ఆ ఏదైతే మహిళల కంటే బాలికలకు సంబంధించిన హాస్టల్ విషయంలో తీవ్ర ఇబ్బంది, కొరత, ఇబ్బంది పడుతున్నారు. సో హాస్టల్ నిర్మాణాలను వెంటనే చేపట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ యాభై ఎకరాల్లో కూడా మేము వినియోగించుకుంటాము, అకాడమిక్ బ్లాకులు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది, యూనివర్సిటీ భూములను యూనివర్సిటీ భూములను ఎట్టి పరిస్థితుల్లో తాకొద్దు అనేది వారి యొక్క వాదన.
మరి విద్యార్థులు అయితే మొత్తానికి రోడ్లెక్కి ధర్నా చేస్తున్నారు. మొన్న ఈ మధ్య ప్రభుత్వంలో అంటే జూపల్లి కృష్ణారావు లాంటి మంత్రులు కూడా మాట్లాడుతూ ఆ విషయం తనకు తెలియదని, ప్రభుత్వం భూములు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తలేదని, ప్రభుత్వం ఎంతసేపు వివరణ మాత్రమే కోరిందంటూ వారు ఇప్పటికే చెప్పకనే చెప్పారు. సో మరి ఈ విషయం ఇంతటితో పులి స్టాప్ పడుతుందా లేదా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ లాగానే పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుందనేది చూడాల్సిన అవసరం ఉంది. మరోపక్క ఒక పక్క విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగులందరూ కూడా రోడ్లెక్కి ధర్నా చేస్తా ఉన్నారు, మాకు ఉద్యోగాలు కావాలని. నింపాల్సిన ఉద్యోగాలు ముందు నింపండి, ఆ తర్వాత యూనివర్సిటీ భూముల విషయానికి వెళ్ళండి అంటూ వారు తీవ్రంగా విమర్శలు చేస్తా ఉన్నారు. నిన్న మొన్న విద్యార్థులందరూ కూడా అటు అశోక్ నగర్ లో కావచ్చు, ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర కావచ్చు, నారాయణగూడలో కావచ్చు, మరికొన్ని ప్రదేశాల్లో విద్యార్థులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. నింపాల్సిన ఖాళీలు నింపండి, ఇవ్వాల్సిన నోటిఫికేషన్లు ఇవ్వండి, మా బ్రతుకులు ఆగమవుతా ఉన్నాయని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా ఒక పక్క ఆర్తనాదాలు పెడతా ఉంటే, ఒక పక్క ప్రభుత్వం ఏమో విద్యార్థులకు సంబంధించిన లేదా యూనివర్సిటీలకు సంబంధించిన భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుందని తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తా ఉన్నారు. సో మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? గతంలో హెచ్సియులో జరిగినటువంటి విధంగానే ఇక్కడ కూడా జరుగుతుందా, లేదా ప్రభుత్వం ఈ భూమిని వెనక్కి తీసుకొని అంటే వారి అవసరాలు ఏదైనా ఉండొచ్చు కాక ప్రభుత్వానికి అంటే యూనివర్సిటీకి కేటాయించిన భూములను తీసుకోకుండా ఉంటే మంచిది అంటున్నారు మేధావి వర్గం అంతా కూడా. మరి ఈ విషయంలో మీరేమని అభిప్రాయపడుతున్నారు? ముందు నిరుద్యోగుల మీద, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మీద, అదేవిధంగా పేద వర్గాల మీద దృష్టి పెట్టాలి తప్ప ఇటువంటి వాటి మీద కాదు అనేది వారి వాదన. మరి మీరేమనుకుంటున్నారు ఈ విషయంలో కింద కామెంట్ రూపంలో రాయండి. మరికొన్ని విషయాలతో నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి త్రీ టీవీ తెలుగు.